Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తున్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి వాగ్దానాన్ని వీక్షిస్తూ ప్రార్థనా సహాయం కోరుతున్న మీ అందరి నిమిత్తం ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని అందరినీ మరి ప్రతి శ్రమ, ఇరుకు నుండి, ఇబ్బంది నుండి ఆయన విడిపించి ఇస్తున్న ప్రతి వాగ్దానాన్ని మన అందరి జీవితంలోనూ ప్రభు నెరవేర్చబోతున్నాడు. కాబట్టి మరి ధైర్యంగా ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉండండి. ప్రతిరోజు ఆయన వాక్యాన్ని చదవండి. రెండోదిగా ఈ వాగ్దానాన్ని వీక్షించండి. దేవుని బిడ్డలారా, మరి ప్రతి వాగ్దానం అనేకుల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంది. ప్రతి ఉదయకాలం వాగ్దానం మరి అప్లోడ్ అవుతూ ఉంది. మరి మీరు క్రొత్తగా చూస్తున్నవారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వాగ్దానాన్ని, అట్లాగనే అనేకులకి షేర్ చేయండి. ప్రతిరోజు మీరు ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించబోతున్నారు. మరి ఈ సమయంలో ఈ ఉదయానికి దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి తన ఆదరణకరమైన వాగ్దానం ఏంటో చదువుకుందామా? 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 10వ వచనం. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనమును దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయములో పూర్ణౌదార్య భాగ్యం గలవారగునట్లు మీ నీతి ఫలములను వృద్ధి పొందించును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం విన్నారా? ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు కదా, విత్తువానికి విత్తనమును మరి తినుటకు ఆహారమును దయచేయు దేవుడు సమస్త విషయములలో మీకు విత్తనములను దయచేసి విస్తరింపచేసి మీరు అన్ని విషయాల్లో ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యం గలవారగునట్లుగా మీ నీతి ఫలములను వృద్ధి పొందించును. ఆమేన్. శ్రేష్టమైన వాగ్దానం. ప్రభు మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీకు ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, విత్తువానికి విత్తనం ఆయన ఇవ్వబోతున్నాడు, తినుటకు ఆహారమును దయచేయబోతున్నాడు. అంతేకాక మనల్ని అన్ని విషయాల్లో విస్తరింపచేసి మరి మన నీతి ఫలములను ప్రభు వృద్ధి పొందింప చేయబోతున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం ప్రతి ఒక్కరూ. మరి ఆత్మీయంగా, మరి భౌతిక పరంగా, కుటుంబ విషయాల్లోనూ, ఆర్థిక విషయాల్లోనూ ఇది మొదలుకొని దేవుడు అంటున్నాడు, విత్తువానికి విత్తనం. నీకు ఏ రకంగా ఆర్థిక అవసరతలున్నాయో, ఏ విధంగా ఆత్మీయతలో మరి ఉంటున్నావో అవసరత అక్కర కలిగి నీ ప్రతి అక్కరను చూసిన దేవుడు ఈ దినం విత్తనాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీవు భుజించి తృప్తి పొందినట్లుగా నీకు నీ కుటుంబానికి ఆహారము దయచేసేదనని సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. నీ దేవుడు నిన్ను నీ నీతి ఫలములను ఆయన వృద్ధి చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. అన్ని విషయాల్లో అభివృద్ధి, దీవెన, తినుటకు ఆహారం, విత్తనము, పెట్టుబడిని, ఆర్థిక సహాయమును, కృపను ఈ ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి సంతోషంగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటూ ప్రభువుని స్తుతిద్దాం. పూర్ణ ఔదార్య భాగ్యం కలవారగునట్లుగా, అంటే అన్ని విషయాల్లో ఔదార్యం కలిగి భాగ్యం ఇతరులకు ఇచ్చేటటువంటి ఆ ఉన్నత కృపలోనికి, అందరి ఎదుట తలగా లేవనెత్తబడే కృపలోనికి దేవుడు నిన్ను ఆశీర్వదించదనని, విస్తరింపచేసేదనని, వృద్ధి పొందించదనని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇదే కదా మరి మనుషులందరి ఎదుట, అన్యజనుల ఎదుట, నీ బంధువర్గం ఎదుట ఎక్కడెక్కడ తృణీకరించబడ్డావో, నిందల పాలయ్యావో, అవమానించబడ్డావో, మరి ఆయా స్థలములన్నిటిలో ఆయా ప్రజల ఎదుట దేవుడు పూర్ణ ఔదార్య భాగ్యం గల వారగునట్లుగా మిమ్ములను ఫలింప చేయబోతున్నాడు, మిమ్ములను విస్తరింప చేయబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం మొదలుకొని ప్రభువుని ప్రేమిద్దాం. ఇది మన జీవితంలో నెరవేరాలంటే పై వచనాలన్నీ మనం చదువుతూ వస్తే ఆయనకి ఇచ్చువారిని ప్రేమించేవాడు, ఆయనను హత్తుకునే వారిని ఆయన ఇంకా హత్తుకొని పట్టుకొని ఆదరించే దేవుడు. ఈ విత్తడం అంటే ఆర్థిక విషయమనే నేను చెప్పట్లేదు, కానీ ఆర్థికంగాను నీ సమయము, ప్రార్థన, నీ సమర్పణ, నీ హృదయంలో ఆయనకి మొదటి స్థానము, నీ జీవితంలో ఆయనకి మొదటి స్థానము, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారం, సమస్తం విషయంలో నీ దేవుణ్ణి నీకు ముందుగా నీవు పెట్టగలిగితే అన్ని విషయాల్లో దేవుడు నీకు పూర్ణ ఔదార్య భాగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. అంతేకాక విస్తరింప చేయబోతున్నాడు. తినుటకు ఆహారం, విత్తటానికి నీకు విత్తనాన్ని, ఆర్థిక సహాయాన్ని, ఉచితమైన కృపను, మంచి ఆరోగ్యాన్ని, సమాధానాన్ని, నీ బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తును నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కనుక దేవుణ్ణి మనం ప్రేమిద్దాం, ఆయనను హత్తుకుందాం. శ్రమలో, పోరాటంలో, ఎటువంటి నలిగిన పోరాటమైన, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులైనా యోసేపు శ్రమలో దేవుణ్ణి హత్తుకున్నట్లుగా ఆ యొక్క దావీదు పోరాటాల మధ్యలో అరణ్యంలో శత్రువు తరుముతుండగా, ఒక సందర్భంలో తన కుమారుడే తరుముతుండగా ఏ రీతిగా ప్రభువుని హత్తుకొని ముందు కొనసాగాడో ఆ రీతిగా శ్రమల మధ్యలో, పోరాటాలలో, ఈ యొక్క నిందల మధ్యలో, ఈ యొక్క నిస్సారమైన స్థితిగతుల మధ్యలో ఎప్పుడైతే నీ దేవుణ్ణి హత్తుకొని, అయ్యా నాకు ఏది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నీ ఉంటే చాలయ్యా, నీ సన్నిధి నాకుంటే అంతకన్నా ఇంకొక భాగ్యం లేదయ్యా అని హృదయపూర్వకంగా ఎప్పుడైతే చెప్పగలిగి ఆయనను హత్తుకొని ఉండగలుగుతావో నిశ్చయంగా ఆయన నీకు విత్తనాన్ని ఇవ్వబోతున్నాడు, ఆహారాన్ని ఇవ్వబోతున్నాడు, నిన్ను విస్తరింప చేయబోతున్నాడు, ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. అంతేకాక నీ నీతి ఫలముల, నువ్వు ప్రభువుని ప్రేమిస్తున్న విధానం, ఆయనను హత్తుకుంటున్న విధానం, ఆయన కొరకు నీ శ్రమను, ఆయన కొరకు నీ కష్టాన్ని, నీ సమయాన్ని, నీ బలాన్ని, నీ విత్తనాన్ని, నీకున్న దానిని విత్తుటకు ఎప్పుడైతే నువ్వు సిద్ధపడతావో నిశ్చయంగా దేవుడు నీ నీతి ఫలములను ఇంకనూ వృద్ధి చేయబోతున్నాడు, అభివృద్ధిని నీకు ఇవ్వబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున్న నిందలు, పోరాటాలు అన్నీ టెంపరరీ, కొంతకాలం ఉంటాయి. నీ దేవుడు నిత్యుడు, శాశ్వతుడు.
నిశ్చయంగా ఆయన నిన్ను బలపరచబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. కనుక ధైర్యముతో ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటూ యేసయ్యని గట్టిగా హత్తుకొని ప్రతికూలతల మధ్యలోనే ఆయనను గట్టిగా పట్టుకొని మనం వెంబడిస్తుండగా మన ప్రతి స్థితిగతులను ఆయన మార్చబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, మనల్ని లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ప్రభువుని హత్తుకుందామా? ఆయనను హత్తుకొని జీవిస్తూ ఉండగా ఈ వాగ్దానం మీ జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్. దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, thank you Holy Spirit. శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాల సమయం ప్రభా మాకు మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. అవునయ్యా, ఈ దినం విత్తనమును ఆహారమును మాకు దయచేసేదనని సెలవిచ్చినావు. మమ్మలను విస్తరింపచేసి పూర్ణౌదార్య భాగ్యం కలవారగునట్లుగా మమ్మల్ని ఆశీర్వదించేదనని, అంతేకాక మా నీతి ఫలములను నీ కృప చొప్పున ప్రభా వృద్ధి పొందించేదనని శ్రేష్టమైన వాగ్దానం మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు. నీ ప్రియులు తినుటకు ఆహారము లేక, అయ్యా విత్తుటకు నాయన ప్రభా విత్తనములు లేక, ఆర్థిక పరంగా ప్రభా అయ్యా తండ్రి కుటుంబ పరంగా ఆత్మీయంగా తండ్రి బిడ్డల విషయమై ఏ అక్కర కలిగి ప్రభా ఉదయకాలం వేదనతున్నారు నీ ప్రజలందరి జీవితాల్లో మీరు ఇచ్చిన ఈ వాగ్దానం యేసు నామంలో నెరవేరునుగాక. ఇది మొదలుకొని సకల సమృద్ధి ప్రభ ఆయా కుటుంబాల్లోనికి ఇప్పుడే దిగివచ్చునుగాక. ఎవరు విశ్వసించి నమ్మకముతో ప్రభ వాగ్దానం ఎత్తిపడుతున్నారో వారి జీవితంలో ఈ దినమే నీ అద్భుతమైన కార్యం మిరకల్స్ యేసు నామములికను ప్రారంభమవునుగాక. ఆశీర్వదించండి ప్రభా. ఈ సమయంలో అయ్యా ఎవరెవరినైనా తండ్రి మరి దీర్ఘకాలికమైన వ్యాధుల చేత, మరణకరమైన వ్యాధుల చేత పీడించబడుతున్నారో అటు బిడ్డలందరికీ సమయంలో విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, మంచి ఆరోగ్యం దయచే, వారి ఎముకల్లో సత్తువ దయచే, వారికి మంచి ప్రభాని కృపను విస్తరింపచేయమని వేడుకుంటున్నాం. నష్టములు నాయన, ఆర్థిక సమస్యలు ప్రభ, అప్పుల బాధ ఎందరు సఫర్ అవుతున్నారో ఇదిగో వారందరికీ యేసునామములో విడుదల కలుగునుగాక. ఈ శోధనలోండి వారికి తప్పించబడే ద్వారం తెరవబడునుగాక. ఆ అప్పుల ఊబి నుండి విడుదల దయచేయండి తండ్రి. నీ ఆశీర్వాదం మాకు తండ్రి ఐశ్వర్యాన్ని ఇచ్చేది. లిటరల్లీ నీ ఆశీర్వాదం ఈ ఉదయకాలం నీ బిడ్డలందరి తలల మీదకు దిగి వెళ్ళును గాక. ప్రతి వారిని అప్పుల ఊబి నుండి విడిపించండి. అనేకులకి ఇచ్చే ఆ పూర్ణ ఔదార్య భాగ్యం గల స్థితిలోనికి నీ బిడ్డలందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఇంకను వివాహం కానివారు ప్రభా, నిరుద్యోగంతో ఉన్నవారు, గర్భఫలం లేనివారు, నీ బిడ్డలందరినీ దర్శించండి. పేరు పేరున ప్రతి వారి అక్కర అవసరత ఇప్పుడే తీర్చబడును గాక. మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. యేసునామములో మంచి ఘనమైన వివాహాలు వారికి జరుగునట్లుగా ద్వారాలు తెరవండి. కనని గర్భంలో యేసునామములో ఇప్పుడే తెరవబడును గాక. మూసి ఉంచిన చీకటి ఇప్పుడే కాలిపోవాలా. దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. ఎటువంటి ప్రభా మరి తండ్రి ప్రాబ్లం ఉన్న మెడికల్ పరంగా యేసునామములో ఇప్పుడే వారికి విడుదల కలగాల, గర్భాలు తెరవబడాల, మంచి కుమార్తెలు కుమారులు వారికి కలుగును గాక. నీ సాక్షులుగా ప్రతి బిడ్డ నిలబెట్టమని వేడుకుంటున్నాం. ఈ సమయంలో కోర్టు కేసులు ఆయన భూతగాదాలు ప్రభా, ఆయా విధములైన సమస్యలు, కుటుంబంలో అసమాధానం, కోర్టు కేసులు ప్రతిదీ యేసునామములో కొట్టివేయబడును గాక.
నీ ప్రజలందరికీ ఉదయకాలం విడుదలియండి ప్రభా. ప్రతి వారి కన్నీరును తుడవండి, ఆశీర్వదించండి. బ్లెస్డ్గా నీ బిడ్డల కుటుంబాలు ఉండును గాక. మీరే వారిని ఆశీర్వదించి ఘనమైన కార్యములు చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. ఈ శ్రేష్టమైన వాగ్దానం ఇది మొదలుకొని వారి జీవిత పర్యంతరం ప్రభా నెరవేరును గాక. గొప్ప కార్యాలని ప్రియుల జీవితాల్లో జరిగించి సాక్షులుగా వారిని నిలబెట్టమని, దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం ఈ సంవత్సరం అంతా నీ బిడ్డలకు తోడైండును గాక. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం విన్నారు కదా. మరొకసారి చూడండి, అనేకులకి షేర్ చేయండి. మీరు ఈ వాగ్దానాన్ని వింటున్నప్పుడే లైక్ చేయండి, ఇంకా అనేకులకి రీచ్ అవ్వడానికి మరి సహకరించండి. మరి ఉదయకాల సమయం మరి ఈ శ్రేష్టమైన వాగ్దానం మరి మీ అందరి జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని ఇప్పుడే చూస్తున్న వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో ఉంచుకోండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఫోన్ కాల్స్ ద్వారా మరి అనేకులు ప్రార్థనా సహాయం కోరుతున్నారు. దేవుని బిడ్డలారా, మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప సమాధానం మనందరికీ దయచేయునుగాక. Amen. God bless you. Praise the Lord.